నేను కొవ్వలి గ్రామానికి ఉప సర్పంచ్నండి. పేరు గురుపర్తి శివకొండలరావు. ఓటింగ్ వేయించుకునే కార్యక్రమంలో నుంచుని ఉన్నాము. అప్పటికి చిన్న చిన్న గొడవలు ఏవో అవుతున్నాయి, సరిచేద్దామనే లెక్కలో లోపలికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. నువ్వు మా నాన్న తోసావేంట్రా అని చెప్పి నన్ను జుట్టెట్టి లోనకి లాగేశారు. వాళ్ళు 10 మంది ఉంటారు. ఇంకేం చేశారో తెలీదు. కొట్టే కొట్టే కొడుతున్నారు, కన్నమ్మ రక్తం కారిపోతుంది. ఇక నేను రక్తం కారిపోతుందని వెనక్కి తిరిగిపోయాను. నాకు 52 సంవత్సరాల వయసు. మా వెనకమాల ఉన్నాడు, మరి ఏమయ్యారు నాకు ఏం తెలుసు.
ఒకసారి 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 అన్న, ఒకసారి.
వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు కాదు వచ్చిన వయ్యారుగా తలపై తలపై కొట్టారు. ఏమవుదండి, మనం గెలుస్తాం, అదే భయం వాళ్ళకి.
పైన పైన సార్. రే అదే చాక్తో కోసాడు, చాక్తో పైన జాగి.
గుర్తున్నాడా? సార్ నమస్తే సార్. శ్రీకోటలో కొట్టారు, పవన్లో కొట్టారు, సామర్లకోటలో కొట్టారు. సాటుగా సార్, ఇది దారుణంగా ఉందండి. నాకు దొరికిన దొరికిన బాధ ఏమనండి. స్లీపర్ పంపించండి. ఇంకా సామర్లకోట ఒకటి ఇన్సిడెంట్ అయింది, ఎన్ని కొద్దిగా ఎఫ్ఐఆర్ లేదు చూడండి సార్. ఇక్కడ కోట దగ్గర ఎక్కడ పడితే అక్కడ పోసేసారు, విచక్షణ లేకుండా.
నలుగురు ఇప్పుడు నాలుగు వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. రోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికల కమిషను ఎన్నికలు నిర్వహిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి సంఘ విద్రోహ శక్తులు ప్రతి ఊర్లోనూ ఏదో దౌర్జన్యం చేసి బూతుల్ని ఆక్రమించుకుందామని, భయభ్రాంతులకు గురి చేద్దామని మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు సాగవు. జనం మిమ్మల్ని పంపించడానికి పూర్తిగా సిద్ధమయ్యారు. ఈ రాష్ట్రంలోనూ ఈ నియోజకవర్గంలో కూడా మీరు ఏలూరు మండలం పాలగూడెంలో కొట్టారు, ఏలూరు మండలం శ్రీపర్రులో కొట్టారు, దెందులూరు మండలం సోమవారపాడులో కొట్టారు, దెందులూరు మండలం కోవల్లో కొట్టారు. ఎంతమందిని మీరు కొడతారని అడుగుతున్నాం. ఎందుకు మీకు ఇంత కక్ష అని అడుగుతున్నాం. ఓట్లు ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. ఎవడ పార్టీకి నచ్చితే ఆ పార్టీకి ఓట్లు వేసుకునే హక్కు వాడికి ఇచ్చారు. అది వాడికి రాజ్యాంగపరంగా వచ్చినటువంటి హక్కు. వాడి హక్కును వాడు వినియోగించుకుంటుంటే మీకెందుకు కడుపు మంట వస్తుందని అడుగుతున్నాం. ఇన్ని దాడులు ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో జరిగినాయా అని అడుగుతున్నాం. ఈ దాడులన్నింటి కూడా జరగడానికి కారణం మీరు అసాంఘిక వ్యక్తుల్ని ప్రోత్సహించి కావాలని ఒక పథకం ప్రకారం దాడులు చేపిస్తున్నారు. కబడ్దారు, ఈ దాడిలో పాల్గొన్నటువంటి ప్రతి వాడిని కూడా తొక్కిపెట్టి నారదీస్తాం. ఏమనుకుంటున్నారో మీరు? ఇది ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా జరగాల్సినటువంటి ఎన్నికల్ని ఉద్రిక్త వాతావరణం మధ్య కొట్లాట్లు, పొడుచుకుంటారు, కోసుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది సంస్కృతంలో అడుగుతున్నాం. ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నాం. దమ్ముంటే గెలవండి ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారా. ఎవరిని భయపెడతారు మీరు? అందరి సంగతి చూస్తాం.